Welcome to Araku public voice. ఈరోజు వార్త.
సంస్థలు కానీ, బయట వ్యక్తులు కానీ ఇక్కడ ఆస్తులు కలిగి ఉండడం కానీ, లేకపోతే ఇక్కడ ఒక మైనింగ్ చేయడం కానీ అటువంటివి ఇక్కడ అవకాశం లేదు. అలాంటప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నాందికి కానీ, ఒక టాటాకి కానీ, ఒక ఇంకొక ఆ సహారాకి కానీ ఏ విధంగా ఇక్కడ కాపీ కొనుగోలుకి ఇక్కడ అవకాశం ఇచ్చింది? ఇక్కడ భారత రాజ్యాంగంలో state government also non tribe అని చెప్పినప్పుడు ఇక్కడ వారికి అవకాశం లేనప్పుడు వారికి ఇక్కడ ఏ విధంగా అవకాశాలు కల్పిస్తుంది? ఆగస్టు తొమ్మిదో తారీఖున గిరిజన ఆదివాసీ దినోత్సవం రోజు టాటా కంపెనీతో ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు కాఫీ కొనుగోలుకి ఇక్కడ ఒప్పందం చేసుకున్నారో ఆ తర్వాత నుంచే ఇటువంటి రకరకాల పరిణామాలు ఎదురవుతున్నాయి. మాకు దీని మీద చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఏంటంటే అనుమానం, ఈ వైరస్ అనేది తానంతరా అది పుట్టదు. వైరస్ పుట్టిందంటే దీని వెనకతల ఎవరో ఉన్నారు, ఈ వైరస్ ఎవరో ఇక్కడ తెచ్చారు, ఆ వైరస్ వెనకతల ఉన్న కుట్రదారుని బయట పెట్టాలా? ఎందుకంటే ఈ కాఫీ అనేది ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక ఆర్థిక ఒక ఒక వనరు. అది ఎంతో అక్కడ ఎకో ఎకో ఇండస్ట్రీ అనేది నెలకొల్పి అక్కడ స్థానికుల్ని ఎలా అయితే బెనిఫిట్ ఉద్యోగ అవకాశాలు కల్పించారో, మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందినటువంటి అరకు కాఫీని బయట వాళ్ళకి ఇచ్చే బదులు ఇక్కడ eco coffee food processing unit ఇక్కడ ఇక్కడ స్థానికుల ద్వారా పెట్టించి మాకు ఉపాధి అవకాశాలు పెట్టి పెట్టించాలనేది మా డిమాండ్ మేడం గారు.
మనకి
ఎందుకంటే బయట వాళ్ళు రావడం వల్లే ఇటువంటి సమస్యలు వస్తున్నాయని మేమైతే.
అది తప్పది. బయట వాళ్ళు రావడం వల్ల సమస్యలు రావడం అంటే అది కరెక్ట్ కాదు, తప్పు.
అమ్మ అమ్మ సబ్మిట్ సార్, అమ్మ సబ్మిట్ సార్.
ఎందుకంటే ఇష్యూని డైవర్ట్ చేయకండి. ఆ.
అమ్మ నా పేరు జగన్నాథ్ అమ్మ. నాకు నాలుగు ఎకరాల తోటలు ఉందమ్మా. అయితే నాది ఇప్పటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అమ్మ. ఎప్పుడైనా సరే కాఫీ మొక్క నాటడం తప్ప ఇలాంటి స్ప్రే కానీ కాఫీ పండ్లు వేయడం కానీ నా జీవితంలో ఇప్పుడు చూడలేదమ్మా. ఎకరాకి అరవై వేలు ఖచ్చితం అమ్మ, దాంట్లో నూరు రూపాయలు ఖచ్చితం. కొత్తగా వచ్చి రీసెంట్గా వచ్చి అంటే మేము ఏదో చిన్న పనులు చేసుకొని జీవిస్తున్న జీవిస్తున్న వాళ్ళు కొత్తగా సైంటిస్ట్ రావడం, తర్వాత సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళంతా వచ్చేసరికి మాకు ఏంటో అనిపించలేదు. తర్వాత ఇవన్నీ వచ్చి మొత్తం కలెక్ట్ చేసేసరికి మాకు కొత్తగా అనిపించింది. ఏంటి అంటే ఒక వ్యాధి వచ్చి స్ప్రెడ్ అయింది అని అన్నారు. అయితే మాకు దీనికి పరిష్కారం ఏంటి అని అడిగితే మాకు అంటే కేజీకి ఇంత అన్నారు. సార్ మీకు మీ ముందు మేము సబ్మిట్ చేస్తున్నాం సార్. సార్ ఒక గల్లీలో ఉన్న కాఫీని ప్రపంచ పటం మీద తీసుకెళ్ళి కూర్చోబెట్టారు సార్. దానికి మీ కృషి కూడా ఉంది సార్, నారా చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా ఉంది సార్. ఎందుకంటే మేము లోకల్గా ఉన్నది కలెక్టర్ గారు ఎంత గొప్ప పని చేస్తున్నారో మేము పనితనాన్ని చూస్తున్నాం మేడం.
అవును అవును.
ఎక్కడ వెళ్ళినా ఒక గిఫ్ట్గా ఇచ్చే దాంట్లో అరకు కాఫీని తీసుకెళ్ళిస్తున్నాం. మేము పేపర్ చూసి మేము అంటే మేము ఒక గిరిజన రైతులు, మేము ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న మా కాఫీని సార్ వారు అంతా ఒక లెవెల్లో ఉంచుతున్నారని అనుకున్నాం. అంతేకాదు మా అంటే ముఖ్యమంత్రి గారు దేశ ప్రధానితోని ప్రధానితోని ఇతర దేశాలకు తీసుకెళ్తున్నారు. అంత గొప్ప కాఫీని ఒక మచ్చ వచ్చింది ఈరోజు. అంటే అది ఎలా వచ్చింది అనేది మనకు అది తర్వాత విషయం. అయితే మేము కాఫీ రైతులు అనేది చాలా నష్టపోతున్నాం మేడం. కేజీ అనేది పింజకి ఒక వేయింగ్ ఉంటుంది, పరుగుకు వచ్చిన కాయకు ఒక వేయింగ్ ఉంటుంది. మేము ఏమనుకుంటున్నాం అంటే మాకు ఎకరాకి సర్టెన్ అమౌంట్ అనేది మాకు పెట్టండి అంటున్నాం. మాకు కేజీ లెక్క అంటే అది గిట్టుబాటు కాదు సార్. మేము కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, మట్టిని నమ్ముకున్న వాళ్ళు. మా మా యొక్క ఆలోచన అంతా ఎలా ఉంటుంది అంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్. ఈ సంవత్సరం నాకు నాలుగు ఎకరాలు అంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు, రెండున్నర లక్షలు వస్తుంది నాకు. ఎలా ఎవరో చూసినా సరే నేను ఇల్లు కట్టుకుంటాను, పిల్లల్ని చదివించుకుంటాను, నా ఆరోగ్యం చూసుకుంటాను, నా అంటే నా ఎకనామికల్గా నేను ఎలా వెళ్ళాలని నేను ప్లాన్ చేసుకుంటాను సార్. హఠాత్తుగా వచ్చి మొత్తం క్రాఫ్ట్ని మొత్తం హార్వెస్టింగ్ చేస్తుంటే మా గుండెల్ని పెద్ద రంపం పెట్టి కోసినట్టు ఉంది సార్ ఇప్పుడు మాకు. కాబట్టి దయచేసి మీరు ఉన్నతాధికారులు అవ్వండి, మంత్రివారు అవ్వండి, మాకు ఒకటి మాకు ఎకరాకి ఇంత అనేది మాకు ప్రైజ్ చేయండి సార్, మాకు అది న్యాయం చేయండి సార్.
అది మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం, మాట్లాడి చెప్తాను.
మేడం గారు ఇంకొకటి ఇష్యూ మేడం మేడం గారు
మీరే చెప్తున్నా, చెప్పండి. అంతేనా?
ఒక నిమిషం
Thank you
check dam మరమ్మతుల.
అన్న, లెటర్ కొద్ది చెప్పారు కదా.
sir.
సంస్థలు కానీ బయట వ్యక్తులు కానీ ఇక్కడ ఆస్తులు కలిగి ఉండడం కానీ లేకపోతే ఇక్కడ ఒక మైనింగ్ చేయడం కానీ అటువంటివి ఇక్కడ అవకాశం లేదు. అలాంటప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నాందికి కానీ ఒక టాటాకి కానీ ఒక ఇంకొక ఆ సహారాకి కానీ ఏ విధంగా ఇక్కడ కాపీ కొనుగోలుకి ఇక్కడ అవకాశం ఇచ్చింది? ఇక్కడ భారత రాజ్యాంగంలో state government also non tribe అని చెప్పినప్పుడు ఇక్కడ వారికి అవకాశం లేనప్పుడు వారికి ఇక్కడ ఏ విధంగా అవకాశాలు కల్పిస్తుంది? ఆగస్టు తొమ్మిదో తారీఖున గిరిజన ఆదివాసీ దినోత్సవం రోజు టాటా కంపెనీతో ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు కాఫీ కొనుగోలుకి ఇక్కడ ఒప్పందం చేసుకున్నారో ఆ తర్వాత నుంచే ఇటువంటి రకరకాల పరిణామాలు ఎదురవుతున్నాయి. మాకు దీని మీద చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఏంటంటే అనుమానం, ఈ వైరస్ అనేది తానంతరా అది పుట్టదు. వైరస్ పుట్టిందంటే దీని వెనకతల ఎవరో ఉన్నారు, ఈ వైరస్ ఎవరో ఇక్కడ తెచ్చారు, ఆ వైరస్ వెనకతల ఉన్న కుట్రదారుని బయట పెట్టాలా? ఎందుకంటే ఈ కాఫీ అనేది ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక ఆర్థిక ఒక ఒక వనరు. అది ఎంతో.